Take what you want, అంతే. వాక్యం నాకైనా మీకైనా ఏంటంట, బలవంతంగా ఎవరిని ఏం చేయలేం మనం. ఏదైనా వాక్యం చెప్పాల్సిన రీతిలో నాతో మాట్లాడతాడు, ఇంకెవరితోని. ఓకే, రెండో విషయం వినండి. ఒకవేళ నీ నడత సరిగ్గా లేకపోతే, వినండి, నీ నడత సరిగ్గా లేకపోతే పొందుకోవలసినవి పొందుకోవంట. పొందుకోవలసినవి అందరూ చెప్పాలి, చెప్పాలి. పొందుకోవలసినవి. ఇంకోటి చెప్పనా, ఉన్నవి కూడా తీసుకునే అవకాశం కూడా ఉంది. ఏం బాగాలేకపోతే, ఏం బాగాలేకపోతే. రైట్, చూడండి ఒకసారి ఆ మాట. సంఖ్యాకాండం 32వ అధ్యాయం, 32వ అధ్యాయం 13, 14 వచనాలు. ఇక్కడ నుంచి అప్పుడు యెహోవా
అప్పుడు యెహోవా కోపము ఇశ్రాయేలు మీద రగులుకొనగా, యెహోవా దృష్టికి చెడు నడత
ఆ కోపము రగులు కొనగా, యెహోవా దృష్టికి ఏ నడత
నడిచిన ఆ తరము వారందరూ నశించు వరకు అరణ్యములలో 40 ఏళ్లు ఆయన వారిని తిరుగులాడు చేసెను.
నశించు వరకు అరణ్యములలో తిరుగులాడి చేసిన. 14 వచనం.
ఇప్పుడు ఇశ్రాయేలు ఎడల యెహోవాకు కోపం మరి ఎక్కువగా పుట్టించినట్లుగా ఆ పాపుల సంతానమైన మీరు మీ తండ్రులకు ప్రతిగా బయలుదేరి ఉన్నారు.
యా మరెక్కువగా పుట్టించినట్లుగా. చాలండి, ఎంత గుండెలు ప్రమిట్లరా బద్దలయ్యే మాట ప్రభు చెప్పాడు చూడండి ఒకసారి వినండి. తండ్రులంతే తయారయ్యారు, తండ్రులంతే తయారయ్యారు, ఇంకా వారి సంతానం కూడా తగలబడదంట. చెప్పండి, తండ్రులు ప్రేమికులారా చెడు నడతలు ఇచ్చారు, వారి మీద కోపం ఉందంట. ఎవరి మీద? తండ్రుల మీద. ఇప్పుడు వీరు గుణపాఠం నేర్చుకోవాల్సింది ఎవరాళ్ళు? తల్లిదండ్రుల యొక్క ప్రవర్తన చూసి కుమారులు కుమార్తెలు గుణపాఠం నేర్చుకొని అలా ఉండకూడదని నడుచుకోవాల్సింది పోయి వీరేం చెప్పాలంటండి, వారు కుమారులు ఇంకా తండ్రుల కంటే భయంకరంగా తయారైతే తండ్రుల మీద కోపం ఉంటే కొడుకుల మీద అంట కోపం రగిలిందంట, మరెక్కువగా రగిలిందంట. తండ్రుల మీద ఏముంది కోపం, కొడుకుల మీద మామూలు కోపం కాదు, అక్కడ రాబోయింది మరెక్కువ మరెక్కువ కోపం. చెప్తున్నా వినండి, తలపైకి ఎత్తండి ఒకసారి. Let's all see to me. అందరు నాకు చూడండి ఒకసారి. ఒకవేళ నీ తండ్రి నడత బాగలేదా, ఒకవేళ నీ తల్లి నడత బాగలేదా, I'm humbly asking you and closing my hands and pleading you. నేను చెప్పే మాట ఏంటంటే, ప్రభువా నా తండ్రి తప్పిదాన్ని బట్టి మా కుటుంబం ఇలా ఉంది, మా తల్లి అవిధేయతను బట్టి మా కుటుంబం ఇట్లుంది, వీరి వల్ల ఇలా మా కుటుంబం ఉండటానికి గల కారణం ఇగో వీరే అని నీకు ఒకవేళ అనిపిస్తే, as a son, as a daughter నీకు అనిపిస్తే, ప్రభువా నేను అలా ఉండకుండా, ఎలా ఉండకుండా, ఎలా ఉండకుండా, నా తండ్రి లాగా ఉండకుండా, నా తల్లి లాగా ఉండకుండా, వారి నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు నేర్చుకొని నేను గనక నా నడక నీ దృష్టికి నీ సన్నిధిలో ఇంపుగా ఇంపుగా కనబడేటట్టు నా బ్రతుకును నేను సరి చేసుకొని వాళ్ళలాగా ఉండను ప్రభువా అని నువ్వు గనక అనగలిగితే, ఆ మాట నీ నోట రాగలిగితే, అలా నువ్వు చెప్పగలిగితే, చెప్తున్నాను సంగమా, మీ ఇంటి మీద ఉన్న శాపపు కాడి దేవుడు విరగ్గొడతాడు. మీ ఇంటి మీద ఉన్నటువంటి శాపపు కాడి దేవుడు విరగ్గొడతాడు. నీ కుటుంబం మీద నా ప్రార్థన, నా చేతులు దీవిస్తున్నాను, అందరికీ చేతులు దీవిస్తున్నాను. మీ ఇంటి మీద యేసు దేవుడు కోపం రగులుకోవద్దు, యేసయ్య ప్రేమ కుమ్మరించబడాలి మీ కుటుంబాల మీద. దేవుని కోపము కాదు పుట్టించాల్సింది మీరు, దేవుని కోపము కాదు రగిలించాల్సింది మీరు. మీ ఒకవేళ పుట్టిస్తే, ఒకవేళ దేవుని చూసి మీ జీవితాలను ప్రేమిట్లారో, ఆయన మీ నడక సరిగ్గా ఉండి ప్రేమను కురిపించినట్టుగా ఉండాలి నీ కుటుంబం. ఆశీర్వాదాలు కుమ్మరించినట్టుగా ఉండాలి, దీవెనలు కుమ్మరించినట్టుగా ఉండాలి. నీ స్థితిగతులు మార్చగలిగే అద్భుతమైన దేవుని కార్యాలు జరగలిగే కార్యాలు జరుగునట్టుగా. కోపము కాదు, కోపము కాదు. ప్రభు నిన్ను చూస్తే ప్రభుకు ప్రేమికులు అనిపించాల్సింది నీ మీద ప్రేమ, ప్రేమ కుమ్మరించబడాలి నీ కుటుంబాల మీద. ఆమేన్ చెప్పండి ఒకసారి. సంగమా, ఈ వీరి నడుచుకున్న కారణాన్ని బట్టి, ఎవరు ఇశ్రాయేలు ప్రజలు నడుచుకున్న కారణాన్ని బట్టి అంట, ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజలు, ఐగుప్తు నుంచి ఇశ్రాయేల్ దేశం 40 రోజులండి. ఎన్ని రోజులు? ఎన్ని రోజులు? 40 రోజులు. For how long God took them in wilderness? ఎన్ని సంవత్సరాలు తిప్పాడు అరణ్యంలో? ఎన్ని సంవత్సరాలు తిప్పాడు అరణ్యంలో? ఇట్టపోతే మళ్ళీ బుద్ధి బాగపోతే మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చిండు, ఈడ బుద్ధి బాగపోతే మళ్ళీ ఇడబెట్టిండు, వెనకగా పోయారు. అట్లా 40 సంవత్సరాలు తిప్పిండు సంగమా. ఎవరిని? 40 రోజులు పట్టాల్సింది 40 సంవత్సరాలు తీసుకెళ్తే ఎందుకు తీసుకెళ్ళి చెప్పాలా? ఎందుకంటే చేశారు చెప్ప, ఎందుకు చేసి చెప్పండి ఒకసారి. దేవుడు పనిలేకనండి ఎందుకు చేశారు ఆయన?
ఎందుకు చేశాడు అన్నట్లా? వారి నడత, because of their behaviour in sight of God at all, it is not good. Because of that only one reason. ఆ ఒక్క కారణమే 40 రోజులు పట్టాల్సింది. 40 years దేవుడు తిప్పించాడు సంగమా. దేవుడు ప్రేమికులారా, నీ పట్ల చాలా గొప్ప ప్రణాళిక ఉండలేవు చెప్పండి, ఉన్నాయా లేవా? నీ పట్ల ఉన్నాయా లేవా? ఉండిన వారు చేతులెత్తండి. How many of you believe that God have a special plan on you? ఎంతమంది చేతులెత్తండి ఒకసారి? ఉందన్న వారు అందరూ చేతులెత్తండి. బిగ్గరగా స్తోత్రాలు చెప్పండి. Very good. ఒక తల్లి తన కొడుకుకి కొన్ని దాచిపెట్టించినట్లు నీకు కూడా నా ప్రభు కొన్ని దాచాడండి. God kept something very precious in God sight. చాలా మంచి జీవితం నీకు ఇవ్వాలని ప్రభు ఆశిస్తున్నాడు. God have a special plan. మంచి ఉద్దేశాలు ఉన్నాయి, మంచి ప్రణాళికలు ఉన్నాయి. అయితే నీ జీవితంలో అవి నెరవేర్చబడాలంటే, అవి నెరవేర్చబడాలంటే నడత. చెప్పండి చెప్పండి, నడత, నడత, నడత. This make a key role in your life to bless you abundantly. అదే కీలకంగా నీ జీవితంలో ఉండబోతుంది. నేను పైకి ఏంటంట ఉన్నతమైన స్థితికి తీసుకుని వెళ్ళటానికి. హల్లెలూయా. కానీ వీరి పట్ల ఉన్న ప్రణాళిక ఏం చేసుకున్నారు? పోయారండి, పోయారా వీళ్ళు? ఎక్కడికండి పోవాల్సింది వీళ్ళు? ఎందుకు దేవుడు అంటే బయట తీసుకొచ్చింది? 40 సంవత్సరాలు ఎందుకండి పోషించింది? పనిలేకనా? అరణ్యములో ప్రేమికులారా మన్నా ఎందుకు కురిపించాడు? పూర్లు ఎందుకు కురిపించాడు? బండ కొడితే నీళ్ళు ఎందుకు వచ్చినాయి? పనిలేకనా? కట్టని పురాలంట, నాటని తోటలంట, అన్ని సిద్ధపరిచి పెట్టాడు అక్కడ. ఎవరికి? వీరు మళ్ళీ పోయి మళ్ళీ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కష్టపడి పైకి రావాల్సిన అవసరం లేదు. God kept everything else pre planned. Israel ప్రజల పట్ల కానాన్ దేశంలో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఏమైనా వీళ్ళు? What happen? What happen? ఏమైంది వాళ్ళ జీవితాల్లో? నడత వల్ల, చెడు నడత వల్ల వారి జీవితాల్లో పొందుకోకుండా. వినండి, దేవుడు సందులో నడత బాగుంటే పొందుకోవలసినవి పొందుకుంటాం. నడత బాగోలేకపోతే ఆ ఇచ్చేవి కూడా దేవుడు ఏంటంట, ఇచ్చేవి కూడా ఏం చేస్తాడంట? ఆపేస్తాడు, ఆపేస్తాడు. Will hold that blessings.
5,99,988 మంది. స్మాష్. ఎక్కడ ఎక్కడ ఎక్కడమ్మా? Only 2 of them they went. ఇద్దరు మాత్రమే వెళ్ళారు. Who are they? Who are they? ఎందుకు వాళ్ళిద్దరు ఎందుకు వెళ్ళారు? Why those two people went into that land, rest of other why? ఎందుకు వెళ్ళలేదంటే వీరి నడత బాగుంది, వారి నడత బాగాలే. సింపుల్. వీరి నడత బాగుంది. హల్లెలూయా. కోపాన్ని పుట్టించారంట. ఎవరికి? ఎవరికండి? ఏ నడతది? ఏ నడత? చెడు నడత. ఫస్ట్ ఏమో విపరీతమైన నడత, ఇదేంటంట చెడు నడత. నేను అందరికీ చెప్తున్నాను, దయచేసి గమనించండి ప్రేమ బిడ్డలారా. అక్కడ వారు ఆ వాడిన పదం నాకు చాలా బాగా అనిపించింది. పాపుల సంతానం అనండి. ఏమన్నాడు దేవుడు? బా, దేవుణ్ణి ప్రజల్ని పట్టుకొని దేవుడు ఏమన్నాడు? అయ్యా ఏమన్నాడు? విన్నారు అక్కడ యోహాను గారు ఏమన్నాడు అక్కడ వాళ్ళని? పాపుల సంతానం అన్నాడు. ఇంత ఆర్షివాడు అన్నది. సంగమా, దయచేసి గమనించాలి. నీకు నా దేవుడు నువ్వు ఇలానే కొనసాగితే నడత ఏంటంటే ఏ నడత? ఏ నడత? ఏ నడత? అది ఎవరు తెలుసు? నీ your every footsteps are been recording. మళ్ళీ చెప్తున్నాను, every footsteps are been recording. నీ ప్రతి నడత అడుగు జాడలు దేవుడు ఏం చేస్తున్నాడ? ఏం చేస్తున్నాడో చూడటం కాదు, దృష్టి పెట్టాడు. He kept eye on your footsteps. ఒకవేళ ఇలా కనుక ఉంటే బైబిల్లో ప్రేమికులారా, సొదొమ గొమోరోకు పట్టిన గతి కంటే మరింత ఎక్కువ గతి పట్టిందంట. ఎవరికి? ఎవరికి? ప్రభు దృష్టికి ఏంటంట? సొదొమ గొమోరో ప్రేమికులారా దాని మీదికి వడగండ్లు కురిపించాడు. అవునా? వారి మీద కంటే ఈ యొక్క ప్రేమికులారా ఈ నడత సరిగ్గా లేనటువంటి వారి మీద ఉండే తీర్పు చాలా భయంకరం, వాళ్ళ మీద కంటే భయంకరం ఉండదంట. ఎందుకంటే వినండి, వారేమో వాక్యము లేక మారలే. ఎవరాలు? వినండి అమ్మా, నా పాయింట్ చేసుకోండి. వాక్యము లేక మారలే వాళ్ళు. ఎవరాళ్ళు? ఎవరాళ్ళు? వాక్యము లేక మారలే. మరి మనకు what we have, ఏముంది మనకు? ఏముంది మనకు? వాళ్ళకు వాక్యము లేక నశించిపోయారు. మనకి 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 వాక్యం ఉండి కూడా సరి చేసుకోవడం చూసారా?
అందుకే నేను యేసు ప్రభు ఒక మాట అంటాడు చూడండి ఆ మాట. మత్తయి సువార్త 11వ అధ్యాయం. Let's all turn. మత్తయి సువార్త 11వ అధ్యాయం 21వ వచనం. అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సేయిదా, నీ మధ్యను చేయబడిన అద్భుతములు ఒక అన్యుల ప్రాంతములో చేస్తే ఆ పట్టణముల వారు గోనె పట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారు మనసు. చాలా చాలా అమ్మా వచ్చిన వాక్యం మీకు? మత్తయి సువార్త 11వ అధ్యాయం. అందరు వినాలి వాక్యం, బైబిల్ తీయాలి, చదువు వచ్చిన అందరు కూడా. లాస్ట్ అడుగుతా, ఏం వినరు అడుగుతాం మళ్ళీ. అయ్యో కొరాజీనా, అయ్యో బెస్ అంటూ మీ మధ్య చేసిన కార్యాలు ఉన్నాయే, ఎవరి మధ్యలో? మీ మధ్యలో చేసిన కార్యాలను చూసారా? ఆ కార్యాలే తూరు సీదోను అంటే ఏంటి? కంప్లీట్ జెంటైల్, కంప్లీట్ అన్యులు అన్నమాట వాళ్ళు. వాళ్ళ మధ్యలో గనక చేస్తే, వాళ్ళ మధ్యలో గనక సువార్త ప్రకటిస్తే, వాళ్ళ మధ్యలో గనక నేను మీకు చెప్పినట్లుగా వాళ్ళకి చెబితే, మీ పట్ల చేసిన అద్భుతాలు వాళ్ళకే చేస్తే, ఈ పాటికి ఎప్పుడో మారు మనసు పొంది గోనె పట్ట కట్టుకునేటోళ్ళు నా తట్టు తిరిగేటోళ్ళు అన్నాడు. అయ్యో అని దేవుడు ప్రమిదలో సంబోధించాడు, శపించాడు ఆ ప్రాంతాన్ని. హల్లెలూయా. నడత, నడక, నడక, నడత, నడత ఏం చేస్తుంది? మంచి నడవడికైతే, మంచి నడత అయితే ఆ దేవుణ్ణి స్నేహితుడు అవుతాడు. నడత బాగాలేకపోతే రైట్. రెండోది ఏంటిది? నడత బాగుంటే మంచి ఈవులు ఇస్తాడు నీకు. నడత బాగాలేకపోతే మొత్తం చుట్టు తిప్పి మొత్తం ఆనాడు తిప్పుతాడు, నిన్ను ఆడ తిప్పుడు, ఉన్నాయి కూడా లాక్కుంటాడు. రైట్. మన నడతను స్థిరపరిచేవాడు ఎవరు? ప్రభు కప్పకి ప్రభువా బలహీనున్నయ్యా ఒప్పుకుందాం, అట్టి కృపణించును కాక. అందరూ మోకరించాలి. Let's all kneel down. అందరూ మోకరించాలి. ఏ నడత కలిగి ఉన్నావు? చెడు నడత కలిగి ఉన్నావా? అహంకార మనస్సుతో నడిపించబడుతున్న నడక కలిగి ఉన్నావా?
ఇప్పటికైనా మార్చుకుందాం.
అతిశయిస్తున్న నడత కలిగి ఉన్నావా?
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
పగతో నడత కలిగి ఉన్నావా? ఈర్ష్యతో నడత కలిగి ఉన్నావా? తోటి వారి పట్ల అసహించుకొనగలిగే నడత కలిగి ఉన్నావా?
పగతో మార్చుకుందాం.
వీటి వల్ల నీకు ఒరిగేది ఏమీ లేదు.
ఏముండదు.
చాలా మందితో ప్రభు మాట్లాడుతూ నడత ప్రాముఖ్యమయ్యా మాకు. ముందుది మానే, నేను కరెక్టే ఉన్నా నా మనసు మానే, ఫస్ట్ తీసేయి. నేను కరెక్ట్గా ఉన్నా, నాకు ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నా నడత బాగుంది.
మనకు మంచిగా అనిపిస్తాయి సంగమా. వాక్యం కాడికి వస్తే అర్థమైంది. అర్థం ఎప్పుడు అబద్ధం చెప్పదు. మన బతుకులు మొత్తం బయటపడేది వాక్యం. సరి చేసుకుందాం. అయ్యా నేను బలహీనున్నా, ఎంతవరకు చేతులు ఎత్తండి, నేను బలహీనున్నయ్యా, నా నడక స్థిరపరచువాడు నువ్వేనయ్యా. చాలా ఆశీర్వాదాలు కోల్పోతున్నానయ్యా, నేను చాలా ఆధ్యాత్మిక అనుభవాలు కోల్పోతున్నాను, నీ ప్రణాళికలు కోల్పోతున్నాను, నీ ఆలోచనలు నా పట్ల చేసుకోకుండా చేస్తున్నావు, నా పట్ల కలిగి ఉన్న ఈవులు పోగొట్టుకుంటున్నానయ్యా. ఈరోజు నీ ప్రార్థన అయితే క్షమించమని అయ్యా, నా నడక స్థిరపరచయ్యా, నీ నడక స్థిరపరచ,
స్థిరపరచయ్యా నా నడకని.
నీ చేతిలో పెడుతున్నాను, నడకను స్థిరపరచు.
అయ్యా ఇక స్థిరపరచుకుంటానయ్యా నడకని. ఇప్పటి వరకు నాయన వంకర టింకర నడకలు, వంకర టింకర నడతలు నడిచాను ప్రభువా. వంకర టింకర నడతలు పరలోక రాజ్యాన్ని చేర్చలేవు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన. రవి గారు చిన్న ప్రార్థన చేస్తాం, ఏకీభవిద్దాం. మా నడతలు సరి చేయబడాలయ్యా, మా బ్రతుకులు సరి చేయబడాలి. అలానే ప్రార్థనలో ఉంది. యేసయ్యా, నా బ్రతుకు ఏం బాగలేదయ్యా, నా జీవితం ఏం బాగలేదు.
Thank you Lord. జీవం కలిగిన మా తండ్రి, నీ కొందనాలయ్యా. ఇప్పటి వరకు నైనా మా నడతను గురించి, మా ప్రవర్తన గురించి ప్రభా ధారాళంగా మీరు మాతో మాట్లాడారు ప్రభా, మీ కొందనాలు. సమయం ఉన్నప్పుడే, అనుకూలమైన సమయం ఉన్నప్పుడే ప్రభువా, నీ మందిరములో మేమందరము మా ప్రవర్తన ఒప్పుకోవాలయ్యా. అవకాశం ఉన్నప్పుడే విడిచిపెట్టుకోవాలి ప్రభా. నీ రాజ్యము రాబోతున్నది నైనా, నీ రాకడ రాబోతున్నది ప్రభువా. అయ్యా, మా నడత బాగుంటేనే ప్రభువా నిన్ను మేము చూడగలమయ్యా. నీ ప్రవర్తన బాగుంటేనే మేము నిన్ను చూడగలం ప్రభువా. మా క్రియలు నైనా నువ్వు పిలిచినప్పుడు నీ కుమారుడు, నీ దాసుడు, నీ దాసురాలు ప్రభువా మంచి సాక్ష్యం ఇచ్చే రీతిగా మా ప్రవర్తన ఉండాలి డాడీ. నీ కొందనాలయ్యా. నీ దాసు ద్వారా అద్భుతంగా అందరితో మీరు మాట్లాడారు ప్రభువా. అయ్యా, మా నడత బాగుంటేనే, మా ప్రవర్తన బాగుంటేనే మాకు మీరు స్నేహితుడుగా ఉంటాడయ్యా. మాకు విరోధంగా మీరు ఉండొద్దు ప్రభువా. ఇక నుంచి సంఘములో మాకునైనా మీరు స్నేహితుడుగా మాత్రమే ఉండాలి ప్రభువా. నేటి వరకున్న విరోధతను యేసు నామములో మీరు కొట్టివేయమని ప్రార్థన చేస్తున్నాను. బలాము లాంటి ప్రవక్తలు వస్తారు ప్రభా, మా నడతను చెడగొట్టడానికి అయ్యా, మా హృదయాలు తిప్పటానికి, మా ప్రవర్తన తిప్పటానికి ప్రభా అనేకమైన స్నేహితులు వస్తారు ప్రభువా. దేవునికి వ్యతిరేకంగా చేసే పాపము మాలో ఉండకుండా ప్రభువా మీరు తీసివేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. బిలాము లాంటి ప్రవర్తనలు మా దగ్గర రావద్దయ్యా, బిలాము లాంటి మనుషులు మా దగ్గర రావద్దు ప్రభా. నీకు వ్యతిరేకంగా మేము ఉండకుండా ప్రభువా మంచి ప్రవర్తన, మా నడత మాకు మా సంఘానికి యేసు నామములో మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నామయ్యా. నీకు వందనాలు ప్రభువా. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో నడుస్తున్నప్పుడు ప్రభువా అయ్యా వాళ్ళ నడత బాగాలేకనైనా 40 సంవత్సరాలు అటు ఇటు తిరుగుతూ ఉన్నారు ప్రభువా. కనాను దేశాన్ని వాళ్ళు పొందుకోలేకపోయినారు ప్రభువా. అనేకులు రాలిపోయారు ప్రభువా. మా ప్రవర్తన అలా ఉండొద్దు అయ్యా, మా ప్రవర్తన అలా ఉండొద్దు ప్రభువా. మేము అటు ఇటు చూసే బిడ్డలుగా మేము ఉండొద్దు ప్రభువా. అయ్యా దేవుని మందిరములో నిలకడగా నీ యందు అయ్యా నిలబడే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభువా. తద్వారా మీరిచ్చే దీవెనలు, మీరిచ్చే ఈవులు మేము పొందుకోవాలి ప్రభువా. ఆ ఈవులు పొందుకోలేకుండా మేము ఉంటున్నామయ్యా. కారణం మేము అటు ఇటు చూస్తున్నామయ్యా. సొలొమోనునైనా అయ్యా తండ్రి ఈ లోకానుసారంగా తిరుగుతూ ఈ లోకానుసార దేవతలు ఆచరిస్తున్నైనా తన రాజ్యాన్ని కోల్పోయాడు ప్రభువా. మేము నైనా నీ రాజ్యాన్ని మేము కోల్పోవద్దు ప్రభువా. నీ రాజ్యాన్ని మేము కోల్పోకుండాలంటే ఈ లోకంలో ఉన్న ప్రతి దాన్ని మేము విడిచిపెట్టి అటు ఇటు తిరగకుండా దేవుని యందు భయభక్తులు కలిగిన సంఘముగా మేము ఉండాలి ప్రభువా. సంఘంగా ఉండాలి ప్రభా. నీ ఈవులు మేము పొందుకోవాలి డాడీ, నీ కొందనాలు, నీ రాజ్యము మేము పొందుకోవాలి. అటు కృప మాకు సంఘానికి దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. మీకు వందనాలు ప్రభా, మీకు వందనాలయ్యా. మీ ప్రవర్తనైనా మా ప్రవర్తన బహు జాగ్రత్తగా మేము చూసుకోవాలి ప్రభా. మా నడత దేవుని రాజ్యానికి, ఆ పరలోక రాజ్యానికి, ఆ రాజ్య మార్గానికి యేసు నామములో మాకు తోడుగా ఉండాలి ప్రభా, తోడుగా ఉండాలయ్యా. ఈ నడత వల్ల మేము పరలోకానికి వెళ్ళకూడదు అయ్యా. ఈ నడత వల్ల మేము నైనా నరకానికి వెళ్ళకూడదు ప్రభా. ఈ నడత వలన ప్రభా అయ్యా మేము సరిచేయండి అని కొందనాలు. మా నడత దేవుని రాజ్య మార్గానికి మాత్రమే పోవాలి ప్రభా. అపహాసులు వెళ్ళే మార్గము కాదు ప్రభా. దేవుని రాజ్యం అంటే పరిశుద్ధులు పవిత్రులు మాత్రమే వెళ్ళే రాజ్యం ప్రభా. అందుకే నీ మాలో అయ్యా అట్టి ప్రవర్తన మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ఈ లోకానుసారమైన నడత మాలో ఉంటే, ఈ లోకానుసారమైన నడత మాలో ఉంటే ప్రభా నీ వాక్యము ద్వారా సరి చేసుకునే అవకాశం మాకు మీరు ఇచ్చినందుకు వందనాలు. అడ్డము అబద్ధం ఆడదని దాసులు చెప్పిన రీతిగా వాక్యము మంచి ప్రవర్తన కలిగిన రీతిగా మమ్మల్ని నడిపించేది నీ వాక్యమే, నీ వాక్యమేనైనా. నీ వాక్యము మా హృదయమును మీరు స్థిరపరిచి యెహోవా యందు భయభక్తులు కలిగిన రీతిగా ఈ వాక్యము దినదినమునైనా మమ్మల్ని శుద్ధీకరించేసి ప్రభా మంచి ప్రవర్తన కలిగి ఈ వాక్యము నడిపించే కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రవర్తన బట్టి ఆయన ఆనందించును గాక. దేవుడు మన నడతను బట్టి, మన ప్రవర్తన బట్టి దేవుడు ఆనందించును గాక. ఇటు ప్రార్థన మనందరూ ఈయనకుల దేవుడు దీవించి ఆశీర్వదించి స్థిరపరచబడును గాక. ఆమేన్, ఆమేన్.